అన్నగారు నమస్తే అండి.
చెప్పు అన్న.
సార్ నమస్తే, మీ పేరు సార్?
రాజు, మాదాస్ రాజు.
ఏ పని చేస్తారండి?
నేను రాడ్ బెండింగ్ పని.
Rod bending. అన్నగారు ఇప్పుడు సంవత్సరం పరిపాలన పూర్తయింది చంద్రబాబు నాయుడు గారిది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
అసలుకి ఏం బాగాలేదన్న, పిల్లలు అన్నీ తీసాడు, అసలుకి ఏది బాగలేదు, ఏది బాగలేదు. మా జగన్ ఉన్నప్పుడు పిల్లలకే కానీ అమ్మ ఒడే కానీ మా ఏదైనా సరే అన్నీ బాగున్నాయి. మా జగనన్నని కావాలని మోసం చేశారు. ఓట్లు వేసినవి కూడా తీసుకెళ్ళి ఆడు మోడీ గాడు కలిసి, ఆ మోడీ మోడీ మోదీ మోడీ కాదు మోదీ మోదీ కలిసి మొత్తం నాశనం చేసి మా మా జగనన్నని మోసం చేశాడు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు అంతా పరిపాలన బాగుంది, జగనన్న వచ్చినప్పుడు బాగుంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏ పరిపాలన బాగాలేదన్న మాకు.
అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారన్నారు కదా, ఏ అంశాల మీద మోసం చేసి ఉంటారు ప్రజలు?
ఈ అంశాల మీద ప్రజలు మోసం చేయలే, మోదీయే మోసం చేసింది.
ఎవరన్నా మోసం చేసింది? ఓకే, ఈవీఎంలు ట్యాంపరింగ్ ఆడడం వల్ల అంటారా?
అంతే, జగన్ వల్లే మోసం, జగన్ జగన్ మో మోసపోయిందే వీడి వల్ల. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు ఉన్న అన్ని రేషన్ డిపోలు తీసాడు. రేషన్ డిపో ఒక నెల క్రితం రేషన్ డిపోలు తీసాడు, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు పింఛను. అది పోయింది, అది ఉందలే ప్రస్తుత ప్రజెంట్ అయితే అది ఉంది. ఇది వరకు ఏ ప్రభుత్వంలో లేనిది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చింది ఏంటంటే రేషన్ డిపోలు మళ్ళీ రేషన్ డిపోకి ఎలాగ వెళ్ళాలో అలాగ తీసుకొచ్చారు. రేషన్ డిపోలు డీలర్లు బతకడమే కానీ అదే ఒక వ్యాన్ ఉందనుకో, నీలాంటోడు నాలాంటోడు ఒక పది మంది బతుకుతారు. అది కాకుండా ఇంటికి వచ్చేస్తారు. అవన్నీ తీసి సబ్సిడీ బిల్లులు మొత్తం తీసి ఈ నా కొడుకు అలా చేశాడు. నిజమన్నా, ప్రామిస్గా.
బాబు ఇప్పుడు ఎలా, ఇప్పుడు కరెంటు బిల్లు ఛార్జీలు పెరిగినాయా తగ్గినాయా? తగ్గిస్తానని చెప్పన్నారు కదా.
పెరిగినాయి అన్న, పెరిగినాయి అన్న, ఇంకా పెరిగినాయి. ఇది వరకు మాకు ఏసీ ఉన్నప్పుడు కూడా సబ్సిడీ బిల్లు వచ్చేది. ఇప్పుడు ఏసీ ఏసీ ఆన్ చేసుకోకపోయినా సబ్సిడీ బిల్లు రావట్లేదు. మామూలు బిల్లు వస్తుంది, మూడు వేలు ఐదు వందలు నాలుగు వేలు వస్తుందన్న
అన్నారు. ఇప్పుడు ఉచిత ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీరు రాడ్ బెండింగ్ అంటున్నారు. మీకు సామాన్యంగా తెలుస్తుంది, ఎందుకంటే టాపీకి సంబంధించిన విషయాలు కానీ ఈ యొక్క విషయాలు మీకు అన్నీ తెలిస్తే ఉచిత ఇసుక వెనక వెనక ఏమైనా అక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి అంటారా?
జరుగుతుందన్న. ఉచిత ఇసుకనే కాదన్న, ఉచిత ఇసుక అంటే అంతకుముందు అంటే అంటే జగనన్న ఉన్నప్పుడు, అంటే నేను అన్న అంటాలే, జగనన్న ఉన్నప్పుడు టన్ను ఇంత అని చెప్పి పెట్టాడు. ఇప్పుడు ఆ టన్ను లేదు గిన్ను లేదు. వీళ్ళు బ్లాక్లో కొనుక్కోవటం, బ్లాక్లో అమ్మటం, లా ట్రాక్టర్ ఎంత అని చెప్పి అమ్మటం, అయ్యో ఆ చింతమనేని ప్రభాకర్ అవన్నీ ఏటి ఏటి మొత్తం యాక్టివే చేసుకోవటం,
మన పేర్లు వద్దులే, మనకు నాయకుల పేర్లు వద్దు కానీ మామూలుగా లేని విషయం.
యాక్టివే చేసుకోవటం, వీళ్ళందరూ ఇలాగ అమ్ముతున్నారన్న.
సరే ఇప్పుడు ఎలా ఉన్నప్పుడు మద్యం మార్పులు చేర్పులు ఏం జరిగినాయి అన్నారు కదా, లిక్కర్ రేట్లు ఏమైనా తగ్గినాయా?
అసలుకి ఏం తగ్గలేదన్న.
తగ్గించామన్నారుగా వాళ్ళు చెప్పడం.
ఏం తగ్గించారన్నా? ఆ వంద రూపాయల క్వార్టర్లు తాగుతున్నారు చాలా చాలామంది జనాలు, పాపం ముసలోళ్ళు ముతకోళ్ళు వంద రూపాయలకి వస్తున్నాయని చెప్పి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీలాంటి వాడి దగ్గర ఒక వంద రూపాయలు తీసుకుంటున్నారు, ఆ వంద రూపాయల క్వార్టర్ తీసుకోవడానికి తాగుతున్నారు. వాళ్ళకి వాళ్ళకి ఇంకా సరైన పోషణాధారకం లేక ఇలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే అంటే మీరు చెప్పేది కరెక్టే, మధ్య లిక్కర్ లేని లిక్కర్ రేటు తగ్గల, ఇంకా పెరిగినాయి కొద్దిగా.
అవును. ఓకే అన్న, ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా గెలిచే అవకాశం కాదన్న. ఈసారి జగన్ రాకపోతే అసలుకి ఈ టీడీపీ ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళనో వాళ్ళు ఉండరు అన్న, వైసీపీ వాళ్ళనో వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు అన్న. నిజంగా ప్రామిస్గా అంటే మాకు ఉన్న ఎమ్మెల్యే ఎలాంటోడు అంటే ఎదవ ఆలనాని కాగడా గుర్తు కాడ నుంచి మేము చేసాం వర్క్.
ఓకే.
కాగడా గుర్తు కాడ నుంచి నాకు ఓటు హక్కు ఉంది. ఈడు వయసు కాడ నుంచి నాకు ఇప్పుడు నలభై ఒకటి నలభై ఒక్క సంవత్సరం.
ఇప్పుడు టీడీపీలోకి వచ్చినట్టున్నాడు కదా అలా.
టీ అంటే మారిపోతూ ఉంటుంది. ఊసర వీళ్ళు ఎలా మారిద్ది అలాగా.
ఓకే, thank you అన్న.
ఓకే అన్న.